ఈరోజు మనం జంతికలు తయారు చేద్దాం. అయితే నేను ఒక గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా దోరగా వేయించేసాను. అయితే వీటిలో చూసారా, మెంతులు కూడా లైట్గా వేయించి, మెంతులు కూడా దోరగా వేయించి వీటిలో కలిపాను. అయితే ఆల్రెడీ బియ్యం పిండిని జల్లించి పెట్టుకున్నాను. బియ్యం పిండిని జల్లించి ఇలాగా జల్లెడతో జల్లించేసి పక్కన పెట్టేసి ఉంచాను. అయితే ఇప్పుడు మనం సాల్టు కారం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సాల్టు కారం. అయితే ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ వేయించి పెట్టుకున్న పెసరపప్పు అండ్ మినపగుళ్ళు, లైట్గా మెంతులు ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు వేసాను. వీటిని ఒకసారి మనం మిక్సీ పట్టేద్దాం. వీటికి లెక్క కూడా చెప్తాను. ఒక కేజీ బియ్యం ఆడించుకుంటే మనం ఒక గ్లాసు కాఫీ గ్లాసు మినపగుళ్ళు, ఒక కాఫీ గ్లాసు పెసరపప్పు, ఈ రెండింటిని కూడా మనం వేయించి ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు కలిపి వాటిని కూడా వేయించేసి ఈ మూడింటిని మనం మిక్సీ పట్టి దాన్ని జల్లించి బియ్య పిండిలో వేసుకోవాలి. అయితే చూసారా, బియ్య పిండిలో మనం ఇవన్నీ జల్లించి పెట్టుకున్నవన్నీ వేసేసిన తర్వాత ఈ పిండికి సరిపడేంత సాల్ట్ వేసుకుందాం. అలానే సరిపడేంత కారం. ఇది ఎండు కారం, మీకు ఇష్టమైన వాళ్ళు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే మసాలా కారం వేసుకోవచ్చు. ఇలా ఎవరిష్టం వాళ్ళది. దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. పెసరపప్పుని మినపగుళ్ళని వేయించి పెట్టుకున్నాం కదా, లైట్గా మెంతులు అర టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేయించి పెట్టుకున్నాం. వీటిని మిక్సీ పెట్టేసాం. పట్టేసి ఒకసారి జల్లించేద్దాం మెత్తగా. ఇలా కొంచెం రవ్వలాగా పైన ఉంటే మళ్ళీ మిక్సీ పట్టడమేను. అలా బియ్య పిండి ఉంది కదా, బియ్య పిండిలో మనం వీటిని జల్లించేసుకుందాం. అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత వేడి నీళ్ళు, గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టుకుని ఆ వేడి నీళ్ళు కొంచెం చల్లబడిన తర్వాత ఇలా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. అయితే మనం అన్నీ కలిపి ఇలా పొడిలా పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తంలో మనం నీళ్లు పోయకూడదు. ఇందులో వాము కూడా వేసి ఇలా పక్కన పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని ఇలా తడి చేసుకొని ఉంచుకోవాలి పిండిని, అంతే. తడి చేసుకుని ఇది ఆరిపోకుండా ఏం చేయాలంటే ఇలా మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. మీకు అర్థమైంది కదా. మనం ఇప్పుడు జల్లించి పెట్టుకున్న బియ్య పిండిలో పెసరపప్పు అండ్ మినపగుళ్ళు రెండు కూడా వేయించి దోరగా వేయించి పొడి చేసుకున్నాము. అలానే అర టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేయించి పొడి చేసుకున్నాము. ఇది కేజీ బియ్య పిండి, దీనికి ఒక కాఫీ గ్లాసు పెసరపప్పు, ఒక కాఫీ గ్లాస్ మినపగుళ్ళు, ఈ రెండు కూడా దోరగా వేయించి పొడి చేసి దాన్ని జల్లించి ఇందులో వేసాము. అలానే తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం వాము కూడా వేసుకున్నాము. వేసుకొని అయితే వేడి నీళ్ళు మనం పెట్టుకున్న తర్వాత, గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఈ పిండిని మాత్రం ఇలా తడిపి పెట్టుకోవాలి అంతే. తడిపి పెట్టుకుని దాన్ని కారిపోకుండా మూత పెట్టుకోవాలి. మనం కొంచెం కొంచెం పిండి ఇలాగా పూరి పిండిలాగా కొంచెం కొంచెం పిండి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని దీన్ని కూడా ఇలా మూత పెట్టేసుకొని మనం జంతికలు చేసుకోవాలి. చూసారా, ఈ పిండి కలపటంలోనే టెక్నిక్ అంతా డిపెండ్ అయ్యి ఉంటుంది. చూడండి, మనం ఈ పొడిలో నీళ్ళు కొంచెమే వేసి తడిపి పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత మనం చేసే జంతికలు ఇలాగా తడిపేసి మొత్తం జంతికల పిండిని కావాల్సినంత తీసుకొని దాన్ని ఇలా తడిపేసి ఇలాగా జంతికల గొట్టంలో పెట్టుకొని మనం జంతికలు చేసుకోవటమే. సో ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, ప్లస్ పిల్లలు కూడా హెల్తీగా ఉంటుంది, ప్లస్ మంచిది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మనం ఒక బాణలు తీసుకొని బాణల్లో నూనె వేసుకొని బాగా వేగిన తర్వాత, బాగా నూనె ఫ్రై అయిన తర్వాత, అంటే కాగిన తర్వాత మనం ఆల్రెడీ తడిపి పెట్టుకున్న జంతికల పిండిని మనం ఇలా జంతికల గొట్టంలో వేసుకొని ఇలాగ మనం బాణల్లో వదిలేయాలి. ఇది ఒక నిమిషం మనం ఏమీ కదపకుండా ఉంచాలి. అప్పుడు గరిటకి అంటుకోదు, బాణలకి అంటుకోదు, కొంచెం ఉడుకుతుంది. అప్పుడు మనం తీసి రెండో వైపుని తిప్పుకోవాలి. డీప్ ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత మనం రెండో వైపు తిప్పుకోవాలి. చూసారా, ఇలా ఒక 2 మినిట్స్ బాగా కాగిన తర్వాత, సారీ నేను ఉడకటం అన్నాను, ఫ్రై అయిన తర్వాత ఇది తీసి మనం చూసారా, ఆయిల్ కూడా ఇది అసలు పేల్చదు. ఇలా ఒక ప్లేట్లో వేసేసుకుందాము. వెట్ టిష్యూస్ ఉంటే హాయిగా దాని మీద వేసేసుకోండి, ఉన్న ఆయిల్ కూడా అబ్జర్వ్ అయిపోతుంది. సో చూసారా, కరకర ఆడే జంతికలు రెడీ అయిపోయాయి. చూసారా, ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మనం 1 కేజీ బియ్య పిండి తీసుకొని మర నుండి తెచ్చుకున్న తర్వాత దాన్ని ఒకసారి మళ్ళీ జల్లెడ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెసరపప్పు, మినపగుళ్ళు, పెసరపప్పుని ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ మినపగుళ్ళను కూడా వేయించేసి వాటిని కూడా మిక్సీ చేసేసుకొని జల్లించి ఈ పిండిలో వేసేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, నెక్స్ట్ వాము వేసుకొని గోరువెచ్చని నీళ్లు పెట్టుకొని మనం కొంచెం కొంచెం పిండిని మాత్రమే ఫస్ట్ పిండి అంతా తడిపి పెట్టేసి మూత పెట్టేసి పిండి ఆరకుండా మూత పెట్టేసి ఉంచుకోవాలి. తర్వాత జంతికలు చేసేటప్పుడు కొంచెం కొంచెం పిండిని తడిపి పెట్టుకొని మనం ఇలాంటి జంతికలు.